ఇక్కడ ఒక నూతనత్వాన్ని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. Then I saw a new heaven and a new earth, for the first heaven and the first earth had passed away and the sea was no more. ఏమని చెప్తున్నాడంటే, మరి ఆ పాతవన్నీ కూడా మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇక లేదు. మరి ఏమున్నాయంటే అంత క్రొత్తది. ఏమున్నదంటండి, ఓ న్యూ హెవెన్ అంటే క్రొత్త ఆకాశము, క్రొత్త భూమిని నేను చూసినాను అంటూ భక్తుడు మాట్లాడుతున్నాడు. Second verse, and I saw the holy city, New Jerusalem, coming down out of heaven from God. అంటే మరి ఒక క్రొత్త ఆకాశం, నూతనమైనటువంటి యెరూషలేము అనే ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకే అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చు.